ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జుట్టు ఎదుగుదల అనేది మనం తీసుకునే ఆహారంలో ఉండే protein యొక్క మోతాదుని బట్టి ఆధారపడి ఉంటుంది. వెంట్రుక అనేది కెరటిన్ అనే protein, అందుకని మెయిన్ అంతా protein అది. అందుకని మనకి ఆ protein అనేది లోపించకుండా ఉంటే జుట్టు గ్రోత్కు చాలా బాగుంటుంది. మన నూటికి 80% మందికి పైగా protein డెఫిషియన్సీ ఈ రోజులు ఎక్కువ కనపడుతున్నది. అందుకని దానివల్ల జుట్టు ఆశించిన విధంగా ఎదగకపోవటము, ఊడిన స్థానం ప్లేసులో కొత్త వెంట్రుక త్వరగా తిరిగి పుట్టకపోవటము, ఇలాంటి సమస్యలు ఎక్కువగా జరుగుతుంటాయి. వెంట్రుక వెదగటానికి మూల పదార్థము రా మెటీరియల్ మెయిన్ది protein అని గమనించండి. ఇప్పుడు చూడండి, చెట్టు ఎదగాలి, మొదట్లో కాస్త ఎరువేసి నీళ్లు పోస్తే చెట్టు జమ్మనట్ల స్పీడ్గా ఎదుగుతుందో, protein ఫుడ్ తింటే చాలు మీ జుట్టు ఎదుగుదల బాగా స్పీడ్గా ఉంటుంది. మరి అలాంటి హై protein జుట్టు ఎదగటానికి బాగా ఉపయోగపడేవి ఏమిటో ఆ మూల పదార్థాలు ఒకసారి ఆలోచిస్తే, ముఖ్యంగా మనకి మధ్యాహ్న పూట భోజనంలో, అంటే ఉదయం సాయంకాలం ఎప్పుడన్నా కుదిరినా కుదరపోయినా మధ్యాహ్నం అందరూ ఉడికిన ఆహారాలు ఎక్కువ తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఆ ఉడికిన ఆహారాల్లో protein ఎక్కువగా ఉంటే పప్పు ఎక్కువగా వాడుకోవటం మంచిది. ఆ పప్పుల్లో పెసరపప్పు, కందిపప్పు, సొయా పప్పు, రాజ్మా గింజల పప్పు, ఇట్లాంటివి ఏవైనా పప్పులు ప్రతిరోజు ఆకుకూరతో పాటు కాంబినేషన్ ఇచ్చి వెయ్యాలి. ప్రతిరోజు ఆకుకూర ఎందుకు తినాలి, ప్రతిరోజు పప్పు ఎందుకు తినాలంటే ఈ పప్పులో ఇప్పుడు చెప్పిన రకాల్లో 25% protein ఉంటుందండి సహజంగా. ఈ ఆకుకూర కాంబినేషన్ ఇచ్చినప్పుడు పప్పులో ఉప్పు లేకుండా కూడా ఉప్పు తగ్గించినా కానీ ఆకుకూరల్లో ఉండే సహజమైన ఉప్పుదానాన్ని ఇచ్చే లవణాలు ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి పప్పు కాంబినేషన్ ఇచ్చినప్పుడు చప్పదనం లేకుండా ఉప్పు ఎక్కువ వెళ్లకుండా కూడా వెళ్ళిపోతుంది అనమాట. మీరు పప్పును విడిగా వండుకున్నప్పుడు చప్పగా ఉంటుంది, ఆ చప్పదనం పోగొట్టడానికి పప్పులో ఉప్పు ఎక్కువ వేస్తారు. ప్లస్ దీంతోపాటు నిలవ పచ్చళ్ళు, ఆవకాయలు లాంటివి ఎక్కువగా కలుపుకుంటారు. ఇట్లాంటివి కలుపుకున్నప్పుడు మీరు సహజంగా ఏం చేస్తారు, పప్పు ఎక్కువ తినలేరు అనమాట. పైగా సాల్ట్ ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది. సాల్ట్ ఎక్కువ వెళితే రక్తనాళాలకి, తల్ల జుట్టు కుదుళ్ళుగా ఉన్న వాటిలో రక్త ప్రసరణ వ్యవస్థ కూడా, రక్తం చిక్కబట్టం, రక్త ప్రసరణ వ్యవస్థ కూడా సాల్ట్ ఎక్కువ ఉన్నప్పుడు స్లో అయిపోతుంది. అందుకని ఎంత సాల్ట్ కనుక తక్కువ తీసుకుంటే అంత బాగా జుట్టు కుదుళ్ళకి బ్లడ్ సప్లై వెళుతుంది. ఆకుకూరల ద్వారా జుట్టుకు కావలసిన ఐరన్ కానీ ఇతర సూక్ష్మ పోషకాలైన మినరల్స్ కానీ ఇవన్నీ బాగా వెళతాయి అన్నమాట. అందుకని ఇట్లాంటి వాటి కోసం ఆకుకూర పప్పు కాంబినేషన్ కంపల్సరీగా తీసుకుంటే బాగుంటుంది. ఇది మొట్టమొదటిది. ఈ పప్పుల్లో ఇందాక చెప్పినట్టు సోయా పప్పు కూడా హై protein, ఇతర పప్పులతో పోలిస్తే 25% అవైతే 43% protein ఉంటుంది. ఇంకొకటి, ఈ హై protein ఉండే ఇష్టమైన ఆహారాల్లో తీసుకుంటే చాలామందికి పన్నీర్ ఒకటి 23% protein అనమాట.
సోయా పన్నీర్ 53% protein, అది సోయా తోఫు, అది బాగా వాడుకోండి. సోయా ఫ్లేక్స్ మార్కెట్లో అమ్ముతుంటారు, వాటిని కూరల్లో వేసుకోవటం, ఫ్రైలుగా చేసుకోవటం అలా చేసుకోవచ్చు. అందుకని ఈ సోయా ప్రొడక్ట్స్ను కూడా వారంలో 2-3 సార్లు 4 సార్లు కనుక వాడుతుంటే ఈ జుట్టుకి కావలసిన రా మెటీరియల్ హై protein అనేది బాగా అందుతుంది అనమాట. ఇలాంటిది 2 ప్రయత్నాలు చేస్తే మంచిది. ఫస్ట్ ఇది మధ్యాహ్న పూట ఆహారానికి ఇప్పుడు చెప్పినవన్నీ. ఇంకా మంచిగా జుట్టు ఎదుగుదలకి బాడీకి మరి protein అనేది 1 కేజీ బరువుకి 1 గ్రాము కనీసం కావాలి. మరి అంత protein అందాలంటే ఇప్పుడు ఏదో ఒక పూట మధ్యాహ్న పూట తింటే మాత్రం చాలదు. ఇక హై protein అందించే ఆహారాల్లో పుచ్చగింజల పప్పు నెంబర్ 1 స్థానం వస్తుందని చెప్పొచ్చు. 34% protein ఉంటుంది. అట్లాగే హెంప్ సీడ్స్, జనపనార విత్తనాలు, ఇవి కూడా నానపెట్టేసుకుని ఎప్పుడన్నా కూరల్లో గ్రేవీగా పోసుకోవచ్చు, లేకపోతే నానపెట్టుకుని తినవచ్చు. ఎప్పుడన్నా కుదరకపోతే బాగోదంటే మీరు వేపుకునైనా కొద్దిగా తినడానికి ట్రై చేయండి. జనపనార విత్తనాలు 32% protein ఇందులో. అందుకని ఈ రెండు బాగా protein ఎక్కువ ఉన్న ఆహారాలు. కోడి మాంసం, మేక మాంసంలో 21-25% protein ఉంటే ఇందులో చూడండి 32-34% protein అనమాట. అందుకని ఈ విత్తనాలు కంపల్సరీ వాడండి. దీంతో పాటు మీలో ఇంకా కొంచెం protein ఎక్కువ ఉన్న ఆహారాలు ఖర్చు తక్కువలో తీసుకుంటే వేరుశనగ పప్పులు, ఇది సామాన్యులు కూడా కొనుక్కోగలిగేవి. పొలాన్ని పీకిన పచ్చి వేరుశనగకాయలు దొరికినప్పుడు వాటిని అట్లా ఒలుసుకుని తినొచ్చు రోజుకు అన్ని పప్పుల్లాగా. లేదు అంటే ఎండు పప్పులు దొరికినప్పుడు పల్లీలు వాటిని నీళ్ళల్లో వేసి నానపెట్టాలి. ఈ నానబెట్టిన పల్లీలు రోజు ఒక ముందు 100 గ్రాములు తీసుకుని వీటిని నానబెట్టేసి అట్లా తింటే ఈ 100 గ్రాములు వేరుశనగపప్పులు నానబెట్టి తిన్న దాంట్లో 25% protein వస్తుంది. అంటే 25 గ్రాముల protein వెళ్ళిపోతుంది అనమాట. చాలా మంచి protein తక్కువ ఖర్చులో వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన విత్తనాల్ని రెగ్యులర్గా మీరు వాడుకుంటే protein డెఫిషియన్సీ అనేది పోతుంది. హెయిర్ తయారీకి కావలసిన protein కెరటిన్ అనేది బాగా ఆ జుట్టు కుదురులోంచి బాగా స్పీడ్గా గ్రోత్ వచ్చి బాగా జుట్టు పొడవు కావటానికి ఇది మంచి మెటీరియల్ అనమాట. ఇంకా వీటితో పాటు మీకు ఇంకా ఖర్చు తక్కువలో ఎక్కువ protein ఉన్న ఆహారం ఒకటి చెప్తాను. ఇది మీరు ఎప్పుడన్నా వంటల్లో ఎప్పుడన్నా వాడుకుంటానికి ప్రయత్నం చేస్తే మంచిది. ముఖ్యంగా అది గ్రౌండ్ నట్ కేక్, 48% protein ఉంటుంది. వేరుశెనగ పప్పుల్ని గానుగాడించగా ఆయిల్ సెపరేట్ చేసినప్పుడు వచ్చిన చెక్క ఏదైతే ఉంటుందో అందులో ఉండే protein 48%. కానీ రోజు వేరుశెనగ చెక్కని వారానికి ఒక 3-4 రోజులైనా సరే తెలగపిండి అని మార్కెట్లో శుభ్రంగా ఉన్నదాన్ని అట్లా ఆయిల్ తీసేసాక వచ్చిన చెక్కని పౌడర్ చేసి మార్కెట్లో అమ్ముతుంటారు. ఆ పౌడర్ కాస్త వేడి నీళ్ళలో వేసేసి తీసేసి ఒక అరగంట అట్లా ఉంచితే తీసేస్తే మెత్తగా నానుతుంది. దాన్ని తీసేసి కూరలు ఉడికేటప్పుడు అందులో వేసుకోండి. ఏ కూర వండుకున్నా కూరల్లో వేసుకోవచ్చు. ఇది జుట్టు గ్రోత్కి చాలా చాలా బాగా హై protein అందించే తక్కువ ఖర్చులో బెస్ట్ ఆహారం. ఇప్పుడు అన్నిటికంటే తక్కువ రేటు తెలగపిండి, గ్రౌండ్ నట్ కేక్ పౌడర్. అందుకని ఇది ఎక్కువగా జుట్టుకు బాగా ఉపయోగపడుతుంది. పూర్వం రోజుల్లో దీన్ని బాలింతలకు పెట్టేవారు. కంపల్సరీ బాలింతలకి ఇది వాడకుండా ఆహారం ఉండదు అసలు. ఎందుకు అంటే 48% protein ఉంటుంది కాబట్టి బిడ్డకు పాలు బాగా సరిపడినన్ని రావాలి అంటే తల్లి తన ఆహారంలో ఈ తెలగ చెక్క కంపల్సరీ వాడాలని మేము. అంటే చూడండి అన్నీ ఎలాంటి సిస్టమ్స్ మన పూర్వం రోజు నుంచి పెట్టారో. కాకపోతే ఈ రోజుల్లో మనం ఇలాంటివన్నీ ఉంటున్నప్పటికీ తెలియక తినటం తగ్గించుకుంటున్నాం, దూరం అవుతున్నాం. కాబట్టి జుట్టు త్వరగా ఎదగటానికి హై protein డైట్ని మనందరం ఇట్లా అందిస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.